ఇప్పుడే డౌన్లోడ్ డౌన్లోడ్ నమస్తే గారు నమస్తే జయ గారు మనం దసరా నవరాత్రులు స్పెషల్ నైవేద్యాలు చేస్తూ ఉన్నాము ఇప్పుడు ఏం చూపిస్తున్నాము గోధుమ తోటి పాయసం చేద్దాం ఓకే కేసరి బాత్ చేసుకుంటాం కదా రవ్వ కేసర్లు మూడు నాలుగు సార్లు చేసాం వీడియోలు ఉన్నాయి గోధుమ తోటి కూడా పాలు పోసి చేయచ్చు పాలు పోయకుండాను చేయచ్చు రెండు రకాల వెరైటీలు ఉన్నాయి ఒకటి చెప్తాను రెండోది చేసి చూపిస్తాను ఓకే ముందు మూకుడు తీసుకోండి ఒకసారి ప్రాసెస్ చెప్పరా గోధుమ రవ్వ బరగ్గా ఉన్న రవ్వ తీసుకోండి చూడు కనిపిస్తోంది కదా అవునండి అవును ఇది కొంచెం బాగుంటుంది చక్కగా విరిగిబడి ఒక్కొక్క గ్రెయిన్ అంటే ఏమనాలి హిందీలో అయితే దానా దానా అంటాం ఈ రవ్వలో ఉన్న ప్రతి పలుకు బాగా చక్కగా ఉడికి అందంగా కనపడుతుంది గోధుమ రవ్వ ఏ కప్పుతో తీసుకుంటామో ఆ కప్పుతో రెండు కప్పుల పాలు ఒక కప్పు పంచదార ఓకే తర్వాత కాసిన ఏలక్కాయలు జీడిపప్పు కిస్మిస్ ఇంత దీనికి మనం పాలు పోస్తాం కాబట్టి నెయ్యి తక్కువ ఒకవేళ మీరు పాలు పోయారనుకోండి అప్పుడు కప్పుకి కనీసం అరకప్పు నెయ్యి కావాలి ఓకే కొంచెం నెయ్యి సరిపోతుంది నెయ్యి వేసి ముందు గోధుమ రవ్వని బాగా దోరగా చక్కగా వేగనివ్వండి గుమ్మకుమలాడేలాగా రవ్వలో వచ్చేసేయాలి ఈ రంగు పోయి తెల్ల రంగుకి రావాలన్నమాట నిదానంగా వేయించండి పాలు కొంచెం పెట్టుకోండి పక్కన ఆ వేడి వేడి పాలు కాస్త నీళ్లు కూడా పోసుకోవచ్చు ఎలా అంటే ఇప్పుడు మనం దీనికి కనీసం ఒకటికి నాలుగు నీళ్లు పడతాయి పాలే నాలుగు పోస్తే అంతగా బాగా కుదరదు పైగా అసలు కోవ కోవాగా అయిపోతుంది అందుకని రెండు గ్లాసులు నీళ్లు రెండు గ్లాసులు పాలు ముందు నీళ్లు పెట్టుకోవటం పక్కన ఈ రవ వేగగానే ఆ వేడి నీళ్ళు పోసుకోవటం ఓకే ఆ వేడి నీళ్ళల్లో ఉడుకుతుండగానే పాలు ఒకసారి హైలో కొంచెం వేడి మరి అయితే అంత బాగుండదు ఏమిటో ఒక సాటిస్ఫాక్షన్ ఉండదు అనమాట ఆ వేడి పాలు కూడా ఇవి నీళ్ళు పీల్చిన మరుక్షణం పాలు కూడా పోసేస్తే సరిపోతుంది ఒకటికి నాలుగు ద్రవ పదార్థం కావాలి దీనికి సరేనా అంతే పాలు పోయటం బాగా చక్కగా దగ్గరికి మగ్గిపోయిన తర్వాత పంచదార ఒకటిన్నర పంచదార పోసేస్తాం బాగా ఉడికి అది చక్కకోవా బాగా వస్తుంది అంటే హల్వా లాగా కనపడుతుంది కదా నెయ్యి ఎక్కువ వేయం కాబట్టి నెయ్యి కనపడదు మనకు అది ఉడికిన భావకం కనపడ్డాక జీడిపప్పులు కిస్మిస్లు వేయటం కొంచెం ఏలక్కాయలు వేసుకోవటం మీకు ఆసక్తి ఉంటే కాస్త అంత మన కుంకుమ పువ్వుని పాలల్లో నానబెట్టి పెట్టి వేసుకోవటం అది కూడా వేసుకోండి ఈ రవ్వకి కుంకుమ పువ్వు ఏంటంటే రంగులో ఏం పెద్ద చేంజ్ కనపడదు తెల్లరవ్వ అయితే తెల్లరవ్వ అయితే కనిపిస్తుంది చక్కగా దాన్ని పళ్ళెంలో వేయటం పైన కాస్త నేర్చుకు వేసి అమ్మవారికి నివేదన చేసుకోవటమే తప్పకుండా ఓకే ముందే చేద్దామంటే కొంచెం నెయ్యేసి జీడిపప్పులు కిస్మిస్లు వేయించుకుందాం జీడిపప్పులు కిస్మిస్లు వేయించి తీసుకోండి జీడిపప్పులు వేయించి పక్కన పెట్టుకున్నాం కదా ఇదే నెయ్యి మనం వేసేది మొత్తానికి ఇంకా మళ్ళీ నివేదనప్పుడు ఒక డ్రాప్ వేసుకోవటమే గోధుమ రవ్వలో రాయిరప్ప ఇవాళ రేపు ఉండట్లేదులే ఉండట్లేదు ఈ కప్పుతో రెండు కప్పులు నీళ్లు పోసి ఆ గిన్నె స్టవ్ మీద పెట్టేసి ఈ రవ్వ మరీ ముతగ్గా ఉందనిపిస్తే ఐదో గ్లాసు పాలు కూడా పోసుకోవచ్చు ఏం అనుమానం ఏం లేదంటే ఐదో గ్లాస్ వాటర్ అంటే మూడు గ్లాసుల పాలు రెండు గ్లాసుల నీళ్లు లేదా మూడు గ్లాసుల నీళ్ళు రెండు గ్లాసుల పాలు మన దగ్గర పాలు అవైలబిలిటీని బట్టి అనమాట నిదానంగా సన్నటి మంట మీద దోరగా వేయించండి ఇది ఏంటంటే పొయ్యి హైలో పెడితే అడుగు మాడిపోయి నల్లగా తెల్లగా మూడు రంగుల్లోనూ కనపడుతుంది అలా ఉండకూడదు ఈవెన్గా వేగాలి చక్కగా నిదానంగా సన్న మంట మీద కనుక వేసి గరిట మాత్రం వదలకూడదు వేగిందా చూడు రవ్వ మీకు తెల్ల తెల్లగా కనపడుతుందా వాసన వస్తుంది గుమగుములు ఆడుతూ అవునండి రవ్వ తేలిక పడ్డట్టు తెలుస్తుంది ఇందాకటి బ్రౌన్ కలర్ ఏది అంత తెల్లగా పడింది కదా వేగితేనే ఇది బాగా కుదురుతుంది స్టవ్ ఆపేసి ఆ నీళ్ళు కొద్ది కొద్దిగా పోసేద్దాం ఇందులో ఆ స్పూన్ తీసి ఇందులో స్పూన్ ఎందుకు ఉందని డౌట్ వస్తుంది తొందరగా కాగటానికి ఇందులో ఏదైనా స్పూనో వచ్చిన కటరియో పడేస్తే నీళ్లు స్పీడ్గా కాగిపోతాయి ఈ మసూరు నీళ్ళు పోసేటప్పుడు ఒక్క రవ్వ జాగ్రత్తగా ఉండండి పిల్లల్ని మగవాళ్ళని దగ్గర ఉండనివ్వద్దు మీరు కూడా ఒక అడుగు వెనక్ ఉండి చేయండి ఇది బట్టతో పోసేటప్పుడు ఇంత వెనక్కు ఉంటాను కుదరదు పటకారు ఇంత పొడుగ్గా ఉంటుంది కాబట్టి ఇది ఈజీగా ఉంటుంది ఇంకోటి ఏం చేద్దాం అంటే ఈ గిన్నెలో ఇందాక పాలు పక్కన పెట్టుకున్నాగా ఆ పాల పాలని వేడి చేసేసుకుంటాం నాలుగు పాలు ఒకటి నీళ్ళు కూడా వేసుకోవచ్చు మన దగ్గర ఉన్న పాలు ఉన్న ఉపస్థితిని బట్టి చేసుకోవటం అనమాట గోధుమ రవ్వ తనకి కనీసం ఎనిమిది రెట్ల నీళ్ళని తీసుకోగలుగుతుంది ప్రతి గింజ అంతకంతకే చిక్కబడిపోతాం చూడు పాలు పోసినప్పుడు కొంచెం పల్చగానే ఉంటుంది ఎందుకంటే మనం ఇది పాయసమే కదా చేయబోతున్నాము మనం పోసిన చిన్న గ్లాస్ ఎంత అయిందో చూడు అయిందా ఇప్పుడు ఏంటి దీన్ని నింపుతాం మనం ఇంకా తక్కువ ఇంతే చేయాలి అప్పుడు మనకి సరి సరిపడా ఆ మాత్రం కప్పు నిండా వస్తుంది గ్లాసు కప్పు అని నేను చెప్తాను కదా గ్లాసు గ్లాసు ఆ కొలతలు పెట్టుకు గ్లాస్ కొలత తీసుకో పుజ్జి గ్లాస్ చిన్న టీ గ్లాస్ ఉంటుందా అది మనకి నివేదనకి చక్కగా సరిపోతుంది ఇంత అనుకో ఈ గిన్నె నిండా అవుతుంది మరి ఇన్ని రెట్లు నీళ్లు పోస్తున్నావా ఒకటికి ఐదు నీళ్లు పోసి ఒకటిన్నర పంచదార పోస్తే ఎంత అయింది ఒకటి ఐదు ఒకట్ల ఐదు ఆరున్నర రెట్లు అయిపోతుంది ఉడికేసరికి ఎక్కువ అవుతుంది కదా సిమ్లో పెడదాం ఇప్పుడు పాలు కాగబెట్టి పక్కన పెట్టుకున్నామా ఈ పాలు ఎత్తి పాయసంలో పోసేద్దాం మీగడ కడితే చక్కగా మీగడతో సహా పోసేయండి ఎక్కువ రుచిగా ఉంటుంది కొంచెం ఇది కూతుకొత్తలాడి చుట్టుపక్కల పడుతుంది కాబట్టి కాస్త వెనక్కు ఉండండి స్టవ్ కొంచెం సిమ్లో పెట్టండి మూడింటిని లాగేసిన రవ్వ ఈ రెండింటిని కూడా దగ్గరికి లాక్కుంటుంది హల్వా కంటే కొంచెం వదులుగా ఉంటుంది ఓహో మొత్తం మనం పోసిన పాలు నీళ్లు సమస్తం వెళ్ళిపోయినాయి లోపలికి ఈ రవ్వకి మనం పాలు కూడా పోసాం కాబట్టి ఎక్కువ వేసుకోవాల్సి వస్తాం మనం ఇగో పంచదార వేస్తాను ఒకటికి ఒకటిన్నర ఒక రవ్వకి ఒకటిన్నర గ్లాస్ వేస్తామన్నమాట ఒక ఐదు నిమిషాల్లో మొత్తం వచ్చేస్తుంది ఇది మీరు బెల్లం కూడా వేసుకోవచ్చు బెల్లం వేసుకునేటట్టయితే పాలు వద్దు బాగా మరి కాస్త నెయ్యేసి బాగా వేయించి ఇంకా కాస్త వేయాలి ఇప్పుడు ఒక హాఫ్ కప్పే కదా వేసాం ఒక కప్పున్నర కనీసం నెయ్యేసి వేయించి బెల్లం కలిపితే కనుక అది కూడా చాలా బాగా వస్తుంది కలర్ మారుతుంది బ్రౌన్ గా వస్తుంది ఇది తెల్లగా ఉంది కదా బెల్లం సిద్ధాంతం ఉంటే అలా చేసుకోవచ్చు ఒక నాలుగు నుంచి ఎనిమిది నిమిషాల లోపల మొత్తం చక్కగా దగ్గరకు వచ్చేస్తుంది ఈ బుడగలు వస్తున్నాయి మనం ఇంత నెయ్యి వేసినా కూడా నెయ్యి వదిలిపెడుతుంది ఇది ఈ బుడగలు వచ్చి రావటం వచ్చి అంచులు వదిలేసాక దీన్ని ఆపేసేయొచ్చు మనం ఒకవేళ రవ కేసరి చేయాలనుకుంటే మన ఛానల్లో మూడు రకాల రవ కేసర్లు ఉన్నాయి ఏది కుదిరితే అది చూసుకుని పెట్టుకోండి దగ్గర పడిపోయిన చూడు మన పాయసం అవున చూడు అడుగు అంటుతానంటుంది ఈ తెర వస్తే చాలు ఇప్పుడు ఇలా తీస్తుండగా అది చూడు ఖాళీ వస్తుంది చూసా అడుగుని అంటుకోకుండా కనపడతాం అంతే అది వస్తే చక్కగా వచ్చేసినట్టే వేయించి పెట్టుకున్న జీడిపప్పులు కిస్మిస్లు బాదం పప్పులు వేసుకోదలిస్తే అవి కూడా ఒక గంట నానబెడితే బాదం పప్పులు దాని పైన ఉన్న తోలు కూడా వచ్చేస్తుంది కొద్దిగా సన్నగా చాకుతోటి గీట్లు పెట్టి కనుక ముక్కలు తరిగేస్తే నీటిలో వేయించి వేస్తే ఎక్కువ రుచిగా ఉంటుంది బాగుంటుంది ఓకే అయిపోయింది చెయ్య కొద్దిగా ఒక బౌల్లో పెట్టుకుని పైన కొంచెం నెయ్యి వేసి అమ్మవారికి నివేదన చేసేసుకోవటమే కమ్మనైనా గోధుమ పాయసం మేము ఈ వెసులుబాటుని బట్టి ఉదయమో సాయంకాలము చేసి నివేదన చేసుకోండి అద్భుతం ఏదో మనం ప్రయత్నం చేస్తా ఉన్నాం రామ్ గారు ఇది స్టూడియో కాబట్టి అంత పూర్తిగా వెసులుబాటుగా చూపించలేకపోయినా నైవేద్యం ప్రధానం కాబట్టి వాటిని చేసే ప్రాసెస్ మాత్రం చూపించగలుగుతామండి సో ప్రేక్షకులందరికీ మరొకసారి దసరా శుభాకాంక్షలు